లూకా సువార్త 6 అధ్యాయము మొదటి వచనం నుండి 5 వచనం వరకు. యేసు ఒక విశ్రాంతి దినమున పంట చేల వెంట పోవుచుండగా శిష్యులు వెన్నులు త్రుంచి చేతితో నలిపి తినసాగిరి. విశ్రాంతి దినమున నిషేధింపబడిన కార్యము మీరేలా చేయుచున్నారు అని పరిసయ్యులలో కొందరు ప్రశ్నించిరి. అందుకు యేసు వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరు ఎరుగరా? అతడు దేవాలయంలో ప్రవేశించి యాజకులు తప్ప ఇతరులు తినకూడని నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టెను కదా. మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు అధిపతి అని పలికెను. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో పరిసయ్యులు ప్రభు శిష్యులను తప్పుబడుతున్నారు. ఒక రోజున యేసు ప్రభు తన శిష్యులతో పంట పొలము గుండా నడిచి వెళ్తున్న తరుణములో శిష్యులు ఆకలిగొని వెన్నులు విరిచి చేతులతో నలిపి తినటం ప్రారంభించారు. అది చూసిన పరిసయ్యులు ప్రభుని తప్పుపడుతున్నారు, ప్రభు యొక్క శిష్యులను తప్పుపడుతున్నారు. ఎందుకు నీ శిష్యులు విశ్రాంతి దినము రోజున చేయకూడని పని చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అందులకు ప్రభు తగిన రీతిలో సమాధానం చెప్పి వారి యొక్క నోళ్లను మూయిస్తున్నారు. మనిషి కుమారుడు విశ్రాంతి దినానికి అధిపతి అని తెలియచేసి ఉన్నాడు. విశ్రాంతి దినం యొక్క నియమాన్ని పాటించాలి. విశ్రాంతి దినం రోజున ప్రభుని ఆరాధించాలి, మహింపరచాలి. కానీ విశ్రాంతి దినం రోజున వెన్నులు విరవకూడదు, వెన్నులను నలపకూడదు అనే నియమము ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ఏర్పాటు చేసినవే. వీరు దైవ చట్టాలను పక్కన పెట్టి మానవుడు ఏర్పాటు చేసిన నియమాలను గొప్పగా పరిగణించి ప్రకటించేవారు. అందుకనే వారి యొక్క ఆరాధన వ్యర్థము అని కూడా ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, విశ్రాంతి దినము గురించి పరిసయ్యుల కంటే ప్రభుకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే ప్రభు ప్రతి విశ్రాంతి దినము రోజున అలవాటు చొప్పున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి ఆరాధించేవాడు, తండ్రిని మహింపరిచేవాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు కపట వేషధారులు. వారు కపట భక్తితో జీవించేవారు. వారి యొక్క బోధ యథార్థమైనది కాదు. వారి యొక్క ఆరాధనకు ఫలితం లేదు. ప్రియా సహోదరి సహోదరులారా, యేసుప్రభు ఏ విధంగా అయితే విశ్రాంతి దినం రోజున అలవాటు చొప్పున ప్రార్థనా మందిరంలో ప్రవేశించి తండ్రిని ఆరాధించాడో, అదే విధముగా మనము కూడా ప్రతి విశ్రాంతి దినం రోజున దేవుని సన్నిధికి వెళ్లి దేవుణ్ణి ఆరాధించాలి, మహింపరచాలి. ప్రియా మిత్రులారా, యేసు ప్రభువు తన శిష్యుల తరపున పరిసయ్యులతో వాదించాడు. ఎవరెవరైతే ప్రభుతో ఉంటారో, ప్రభు పక్షాన ఉంటారో, ప్రభు శిష్యులుగా ఉంటారో వారి తరపున ప్రభు వాదిస్తాడు, వారి తరపున ప్రభు పోరాడుతాడు, వారికి విజయాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, ఈ రోజున సువార్త ద్వారా మాతో మాట్లాడినందులకు వేలాది వందనాలు. మేము ప్రతి ఆదివారం కూడా నీ సన్నిధికి వచ్చి నీ సన్నిధిలో నిన్ను స్తుతించి మహింపరిచే వాక్యాన్ని దయచేయండి. ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో అటువంటి వారందరినీ నీకు సమర్పిస్తున్నాం. మా అందరి యొక్క దీన విన్నపాలను దయతో మన్నించండి. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.